ఫ్రెండ్స్, ఈ మధ్య సోషల్ మీడియాలో, మన ఫ్రెండ్స్ సర్కిల్స్లో ఒకటే హాట్ టాపిక్: ఇండియాలో ఉండాలా లేక దుబాయ్కి షిఫ్ట్ అయిపోవాలా? ఇది ఇప్పుడు పెద్ద డిబేట్. ఒక్కసారి ఆలోచించండి. Zero income tax, luxury lifestyle, global exposure, ఇవన్నీ చూసి ఎవరైనా టెంప్ట్ అవ్వాల్సిందే. ఇప్పుడు దుబాయ్ మన ఇండియన్ టాలెంట్ ను ఆకర్షించడానికి ఒక కొత్త అస్త్రాన్ని ప్రయోగించింది. అదే golden visa.
The United Arab Emirates has introduced a nomination-based golden visa for Indian citizens.
U A E has launched a nomination-based golden visa offering lifetime residency.
ఈ గోల్డెన్ వీసా మామూలు వీసా కాదు. ఇది ఒక గేమ్ చేంజర్. సింపుల్ గా చెప్పాలంటే ఇదొక లాంగ్ టర్మ్ రెసిడెన్సీ పాస్. ఐదు, పదేళ్లు, ఒక్కోసారి లైఫ్ టైం కూడా. దీనికి స్పాన్సర్ అవసరం లేదు. మీ టాలెంటే మీ స్పాన్సర్. గతంలో ఇలాంటి వీసాలు స్పెయిన్, పోర్చుగల్ లాంటి దేశాల్లో ఉండేవి. కానీ అవి కేవలం డబ్బున్న వాళ్ల కోసమే. అంటే మీరు డబ్బు తీసుకురండి, మేము వీసా ఇస్తాం అనే పాలసీ. కానీ దుబాయ్ ఈ గేమ్ ను మార్చేసింది. వాళ్ళు డబ్బుతో పాటు టాలెంట్ కి పెద్దపీట వేశారు. డాక్టర్లు, ఇంజనీర్లు, ఆర్టిస్టులు, కోడర్స్, క్రియేటర్స్, ఇలా ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరిని రమ్మని పిలుస్తున్నారు. దుబాయ్కి ఒక క్లియర్ విజన్ ఉంది. ఒకటి, ఆయిల్ మీద ఆధారపడటం తగ్గించడం. వాళ్ళ ఎకానమీని డైవర్సిఫై చేయాలి. రెండు, గ్లోబల్ టాలెంట్ హబ్. ప్రపంచంలోని బెస్ట్ మైండ్స్ ను తమ దేశానికి తీసుకురావాలి. మూడు, ఫ్యూచర్ సిటీ. దుబాయ్ని కేవలం టూరిస్ట్ స్పాట్ గా కాకుండా ఒక టెక్నాలజీ ఇన్నోవేషన్ క్యాపిటల్ గా మార్చాలి. ఈ గోల్డెన్ వీసా పాలసీతో వాళ్ళు సక్సెస్ అయ్యారు కూడా. దుబాయ్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో మన ఇండియన్స్ పెడుతున్న పెట్టుబడులు కోట్లల్లో ఉన్నాయి. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతోంది. దీనివల్ల మన దేశానికి లాభమా, నష్టమా? లాభం. యుఏఈలో దాదాపు ముప్పై ఐదు లక్షల మంది భారతీయులు ఉన్నారు. వాళ్ళు ప్రతి ఏటా మన దేశానికి పంపే డబ్బు సుమారు పదిహేడు బిలియన్ డాలర్లు. ఇది మన ఎకానమీకి పెద్ద బూస్ట్. నష్టం. ఇక్కడే అసలు సమస్య మొదలవుతోంది. Brain drain. ఒకప్పుడు మన వాళ్ళు కూలీ పనుల కోసం వెళ్లేవాళ్లు. కానీ ఇప్పుడు సీన్ మారింది. మన టాప్ మైండ్స్, బెస్ట్ డాక్టర్లు, ఏఐ ఇంజనీర్లు, స్టార్టప్ ఫౌండర్లు అందరూ దుబాయ్ వైపు చూస్తున్నారు. వాళ్ళ టాలెంట్తో మనం మన దేశాన్ని నిర్మించుకోవాలి. కానీ వాళ్ళు దుబాయ్ని డెవలప్ చేస్తున్నారు. ఇది మనకు పెద్ద నష్టమే కదా? మీరు ఒక యంగ్ కోడర్, డిజైనర్ లేదా క్రియేటర్ అయితే దుబాయ్ మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీలా కనిపించవచ్చు. ట్యాక్స్ ఫ్రీ సంపాదన, మంచి లైఫ్ స్టైల్, గ్లోబల్ అవకాశాలు అన్నీ బానే ఉన్నాయి. కానీ దేశంలో ఉన్న బెస్ట్ టాలెంట్ అంతా బయటకు వెళ్లిపోతే మన ఇండియా భవిష్యత్ ఏంటి? ఇది దుబాయ్ విసురుతున్న ఒక గోల్డెన్ ట్రాపా, లేక మన యువతకు దొరికిన ఒక గోల్డెన్ ఛాన్సా? దుబాయ్ చాలా స్మార్ట్ గా గ్లోబల్ టాలెంట్ ను లాగేస్తోంది. ఇప్పుడు మనం కూడా మేల్కోవాలి. మన టాలెంట్ ను మన దేశంలోనే ఉంచుకోవాలంటే మనమే కొన్ని మార్పులు చేయాలి. మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇన్నోవేషన్, రీసెర్చ్ కి సపోర్ట్ ఇవ్వాలి. బెటర్ వర్క్ కల్చర్ తీసుకురావాలి. సో ఇప్పుడు అసలైన ప్రశ్న మీకు: ఒకవేళ మీకు దుబాయ్ గోల్డెన్ వీసా వస్తే మీరేం చేస్తారు? ఫ్లైట్ ఎక్కి దుబాయ్ వెళ్ళిపోతారా, లేక ఇక్కడే మన ఇండియాలో ఉండి మన దేశం కోసం ఏదైనా సాధించాలి అని అనుకుంటారా? మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి.